హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లోనే ఎగ్లెస్ కేక్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ తినరు కదా, ఇలాంటి టైంలో ఎవరిదైనా బర్త్డే వచ్చినప్పుడు ఇలా ఒక్కసారి ఎగ్లెస్ కేక్ ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. అన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించానమాట. మీ ఇంట్లో పిల్లలు ఎవరిదైనా బర్త్డే వస్తే ఇలా ఒక్కసారి చేసి చూడండి, పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. నేనైతే ఈ కేక్ని సాకేత్ బర్త్డే రోజు స్కూల్కి తీసుకువెళ్ళాలంటే ప్రిపేర్ చేశాను. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎగ్ వేయకపోయినా కూడా సాఫ్ట్గా స్పంజీగా చాలా బాగుందనమాట. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. కేక్ అస్సలు పాడవకుండా విత్ టిప్స్తో సహా షేర్ చేసుకుంటాను. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కేక్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే మైదా పిండిని జల్లించుకోవాలి. దానికోసం ఒక గిన్నె పైన జల్లెడ పెట్టుకొని అందులో కప్పున్నర మైదా పిండి వేసుకోండి. ఇక్కడ నేనైతే మెజర్మెంట్ కప్ తీసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే ఏదైనా ఒక కప్పు తీసుకొని అన్నీ కూడా అదే కప్పుతో కొలుచుకోండి. మైదాతో పాటు ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే అర టేబుల్ స్పూన్ వంట సోడా అంటే బేకింగ్ సోడా వేసుకొని అన్నింటినీ జల్లించేసుకోండి. మైదా పిండిని ఇలా జల్లించుకుంటేనే కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా జల్లించేసుకొని ఈ గిన్నెనైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా చక్కెర వేసుకోండి. నార్మల్గా ఒక కప్పు నిండా చక్కెర తీసుకుంటే మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకటిన్నర కప్పు అవుతుందన్నమాట. మీకు చూపించడం కోసం ఇక్కడ కప్పు నిండా చక్కెర తీసుకుని దాన్ని అయితే మిక్సీ పట్టుకున్నానండి. తీసుకున్న చక్కెరని ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఒక కప్పు చక్కెరకి ఒకటిన్నర కప్పు చక్కెర పొడి వచ్చిందనమాట. కానీ మనం తీసుకున్న మైదాకి ఒక కప్పు చక్కెర పొడి వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒకటిన్నర కప్పు మైదాకి ఒక కప్పు చక్కెర పొడి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆ చక్కెర పొడిని మిక్సీ జార్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు పెరుగు, అలాగే పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకునేటప్పుడు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. శనక్కాయ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇలాంటివి అస్సలు పనికిరావు. మీకు కావాలంటే కనుక రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామంటే మొత్తం ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలో వస్తుందండి. చూస్తున్నారు కదా, మిక్సీలో కాకుండా నార్మల్గా చేత్తో కలపాలనుకుంటే విస్కర్తో కలుపుకుంటూ ఉన్నారంటే ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలో వస్తుంది. కాకపోతే మిక్సీలో పట్టుకున్నారంటే తొందరగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మైదా పిండి జల్లించుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా బాగా కలిసిపోయేలాగా విస్కర్తో ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకునేటప్పుడు ఒకటే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. ఇలా కలుపుకుంటేనే కేక్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే మనం ఇక్కడ ఎగ్ ఏం వేయలేదు కాబట్టి వెనీలా ఎసెన్స్ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఒక రెండు డ్రాప్ల వెనీలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకున్నారంటే బ్యాటర్ అయితే ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా రెడీ అయిపోతుంది. ఈ టైంలో బ్యాటర్ని ఒకసారి చెక్ చేసుకోండి, థిక్గా ఉందా లేదంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందా అని. నాకైతే కొద్దిగా థిక్గా అనిపించిందండి, అందుకని ఒక్క టేబుల్ స్పూన్ అయినా పాలు వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఆ బ్యాటర్ని ఇలా విస్కర్తో పైకెత్తి చూస్తే అదొక రిబ్బన్ కన్సిస్టెన్సీలో పడాలి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా కేక్ బ్యాటర్ రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బేక్ చేసుకోవడం కోసం వీలుగా ఉండే ఒక గిన్నెని తీసుకోండి. మీ దగ్గర బేకింగ్ ట్రే ఉంటే బేకింగ్ ట్రే తీసుకోవచ్చు, లేదంటే ఇలా అడుగున ఫ్లాట్గా ఉండే ఇంట్లో ఉండే నార్మల్ గిన్నె అయినా తీసుకోవచ్చు అండి. స్టీల్దైనా సిల్వర్దైనా పర్వాలేదు. ఇలా తీసుకున్న గిన్నెకి కొద్దిగా ఆయిల్ వేసి గిన్నె మొత్తానికి ఆయిల్ అప్లై చేసేయండి. అలాగే గిన్నెకి అడుగున ఒక బటర్ పేపర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే కనుక మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ డస్టింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా బటర్ పేపర్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదా, దాన్ని అయితే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత గిన్నెని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోండి. బ్యాటర్లో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కనుక అవి మొత్తం నీట్గా సర్దుకుంటాయి. అలాగే కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే స్టవ్ పైన ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకొని అందులో ఏదైనా ఒక స్టాండ్ కానీ లేదంటే ఇలా గిన్నె కానీ పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పదహైదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే గిన్నెని పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకున్నాను. ఇలా ప్రీహీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ గిన్నె ఉంది కదా, దాన్ని అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకునేటప్పుడు గిన్నెకి సెంటర్లో వచ్చేలాగా పెట్టుకొని పైనుంచి మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఊరికే ఓపెన్ చేసి చూడకుండా ఒక పదహైదు నిమిషాల పాటు వదిలేసేయండి. ఇక్కడ పదహైదు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. కేక్ రెడీ అయిందా లేదా చెక్ చేసుకోవడం కోసం ఒక టూత్ పిక్ తీసుకొని ఫస్ట్ అయితే సైడ్ అంచులు అమ్మటి కుచ్చు చూశాను అనమాట. సైడ్లలో అయితే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయి టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చింది. అలాగే టూత్పిక్ని మధ్యలో పెట్టి కూడా చూశాను. మధ్యలో అయితే టూత్పిక్కి కొద్దిగా కేక్ అంటుకొని వచ్చిందండి, చూస్తున్నారు కదా. ఇలా వచ్చిందంటే కనుక కేక్ ఇంకా రెడీ కాలేదని అర్థం అనమాట. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక పదహైదు నిమిషాల పాటు కేక్ని అయితే బేక్ చేసుకున్నానండి.
ఫైనల్గా మొత్తం కేక్ బేక్ అవ్వడానికి నాకైతే థర్టీ మినిట్స్ టైం పట్టింది. అందరికీ థర్టీ మినిట్స్లో అయిపోతుందని చెప్పలేం, కానీ ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా ఇలా నీట్గా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. చూస్తున్నారు కదా, ఇక్కడ టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చింది. ఇలా వచ్చిందంటే కేక్ రెడీ అయిపోయినట్లు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని కేక్ గిన్నెని ఎమ్మటే బయటకు తీసేసుకోవాలి. తర్వాత ఆ కేక్ని ఒక పది పదహైదు నిమిషాల పాటు పూర్తిగా చల్లారనివ్వండి. అలా చల్లారిన తర్వాత ఫస్ట్ కేక్ని అయితే ఇలా ఒక చాకుతో సైడ్ అంచులు ఎమ్మటి లూజ్ చేసుకోండి. ఆ తర్వాత గిన్నెని ఒక ప్లేట్ పైన రివర్స్లో బోర్లించామంటే కేక్ ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఒకవేళ మీరు బటర్ పేపర్ వేసుకొని ఉంటే కనుక బటర్ పేపర్ తీసేశారంటే కేక్ అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా స్పంజీగా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ నేను కేక్ని కట్ చేసి చూపిద్దాం అనుకుంటే సాకేత్ అయితే స్కూల్కి తీసుకువెళ్ళి కట్ చేయాలన్నాడు. ఇంకా అందుకని నేను ఇక్కడ కట్ చేసి చూపించలేదనమాట. కేక్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఈ మెజర్మెంట్స్తో ఒక్కసారి చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసి పెడితే పిల్లోళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. ఒక తల్లిగా మనకి అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఈ కార్తీక మాసంలో మీ పిల్లలది కూడా ఎవరిదైనా బర్త్డే ఉంటే ఇలా ఒక్కసారి ఎగ్లెస్ కేక్ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా కుదురుతుంది. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.